మీకు మిత్రపక్షాలా లేకపోతే శత్రుపక్షాలా మాకు సంబంధం లేదు. ప్రజల డబ్బు తెలంగాణలో కొల్లగొట్టబడితే దాన్ని ఆపవలసినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం మీదనే ఉన్నది. మీకు ఉత్తరప్రదేశ్ మీద ఏ నిఘా ఉందో బంగారు తెలంగాణ పేరు మీద ఇవాళ సాగుతున్నటువంటి నల్లధనం వ్యాపారానికి, అనేకమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇవాళ చివరకు మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఒక విధి విధానాలు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? డబ్బు మీరు కట్టడానికి ఉన్నటువంటి పద్ధతులు ఇవి ఉన్నవి, నల్ల డబ్బు ఇట్లా కట్టవచ్చును, లేకపోతే పెట్రోల్ బంకులు ఇట్లా కట్టవచ్చును, పాతవి ఏవైతే ఉంటే ఎరియర్స్ ఉన్నాయో దీనికి ఒక పద్ధతి ఉందని చెప్పేసి అన్నారు. కానీ హైదరాబాద్లో గత ప్రభుత్వాల లెక్కనే ఇవాళ అంతకంటే ఇంకా ముందుకు సాగి అక్రమ లేఅవుట్లు కానీ, ఆక్రమించుకున్న భూముల లోపల కానీ, ఎల్ఆర్ఎస్ కింద ఏదైతే ఉన్నటువంటి సిస్టమ్ ఉన్నదో భూమి క్రమబద్ధీకరణ, కబ్జాలు పెట్టిన దానికి భూమి క్రమబద్ధీకరణ కూడా మీరు డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకోవచ్చునని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సాక్షాత్ మంత్రి అయినటువంటి ఆ కేటీఆర్ ఈ మాట మాట్లాడితే ఏ విధమైనటువంటి చర్య కేంద్ర ప్రభుత్వం తీసుకోదలుచుకుంది? ఇది చట్టాన్ని ఉల్లంఘించడం కాదని చెప్పేసి నేను ఇవాళ అడగదలుచుకున్నాను. అందుకోసం అనేక విషయాలు ఉన్నాయి. అందుకోసం ఈ దాంట్లో అనేక విషయాలు కూడా చర్చించడానికి రైట్ టు లెఫ్ట్ ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అధిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రభాకర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ సిపిఎం కానివ్వండి, దళిత బహుజనులు మేల్కొలుతున్నటువంటి సంఘాల నుంచి కానీ విద్యార్థులు అనేక మందిని ఇక్కడ రమ్మని చెప్పినాం. ఆర్ కృష్ణయ్య గారు కూడా వస్తామని అన్నారు. అందరు కూడా వారి యొక్క అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు.